నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు రాజేష్ జాడి గారు, law of attraction coach. Hello sir.
Hi madam.
Sir, law of attraction మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ఓకే, రిలేషన్షిప్కి సంబంధించి సెట్ చేసుకోవాలి అనుకునేటప్పుడు law of attraction use చేస్తూ ఎలా చేయాలి అంటారు, ఏం చేయాలి అంటారు?
రీజన్ ఏంటంటే అసలు ప్రతి ఒక్కరి లైఫ్లో law of attraction అనేది వర్క్ అవుతుంది అని చెప్పడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అన్నట్టు. రిలేషన్షిప్ అదే డిఫరెంట్ ఏజ్ గ్రూప్ అవ్వచ్చు, ఆర్ పోస్ట్ మ్యారీడ్ అవ్వచ్చు, ప్రీ మ్యారీడ్ అవ్వచ్చు, టీనేజర్స్ అవ్వచ్చు, every one law of attraction అనేది ఒకటి ఉంటుంది మన లైఫ్లో. సో ఇప్పుడు law of attraction మనం స్పెసిఫిక్గా అట్రాక్షన్ అంటే ఏముండదు, మన చుట్టే ఉంది, దాన్ని మనం బెటర్గా యూజ్ చేసుకోవాలి. అప్పుడు మనకి రిజల్ట్స్ వస్తాయి. ఏదైనా యూజ్ చేయకపోతే అది ఎంత ఉన్నా లాభం ఉండదు. సో ఇక్కడ law of attraction relationship point of view తీసుకున్నప్పుడు ఇప్పుడున్న సొసైటీ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకోండి, అట్రాక్షన్స్ అయ్యే ఎక్కువ ఉన్నాయి. సో ఆ అట్రాక్షన్ నుంచి రిలేషన్షిప్ బాండింగ్ అనేది తగ్గిపోతుంది.
అవును.
దానివల్ల ఏమవుతుంది, వన్స్ అట్రాక్షన్లో ఈ ఏదైతే ఎనర్జీ లెవెల్స్ అనే మన కాన్సెప్ట్ law of attraction ఉందో, ఆ ఎనర్జీ లెవెల్స్ అనేవి ఒకరి దగ్గర నుంచి డౌన్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఇద్దరి మధ్యలో ఉన్న అట్రాక్షన్ అనేది తగ్గుతూ పోతుంది.
అవును.
అంటే ఏదో ఒక సైడ్ ఎనర్జీస్ తగ్గడం అనేది ఫస్ట్ ఫ్యాక్టర్. సెకండ్ వచ్చేసి ఏంటంటే వే ఆఫ్ థాట్స్ మారిపోవడం, ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అసలు అట్రాక్షన్ ఎందుకు అవుతుంది, why? First మనం ఇక్కడ ఈ డీపర్గా చెప్పుకున్నామంటే అసలు ఈ అట్రాక్షన్ రిలేషన్షిప్ అనేది చిన్నప్పటి నుంచి తీసుకుందాం. ఫస్ట్ రిలేషన్షిప్ ఎవరితో బాండ్ అవుతుంది?
మదర్తో.
మదర్తో బాండ్ అవుతుంది. సో ఆ మదర్తో బాండ్ అయిన తర్వాత మనకి మదర్ నుంచి ఆ రిలేషన్షిప్ బాండింగ్ ఎందుకు స్ట్రాంగ్ అవుతుంది? Because reason the touch. ఆ టచ్ వల్ల మదర్ అని తెలుస్తుంది. అండ్ ఆ బేబీ ఎప్పుడైతే ఆకలికి ఏడుస్తుందో ఇమీడియట్గా మదర్ నుంచి రెస్పాన్స్ వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ బాండింగ్ అనేది అలా స్టార్ట్ అయిపోతుంది. Then friends, sibling దగ్గరికి వస్తుంది. ఆ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఎవరు మనం ఫ్రెండ్స్గా చేసుకుంటాం? అవర్ వేవ్ లెంత్ మ్యాచ్ అవ్వాలి. కొన్ని కొన్ని విషయాలు ఎప్పుడు మనకు నచ్చినవి వాళ్ళకి నచ్చినవి మ్యాచ్ అవుతేనే మనం ఫ్రెండ్స్ అవుతాం. అంతేగాని మనకు ఒకటి నచ్చి వేరే వాళ్ళకి ఇంకోటి నచ్చితే అసలు అక్కడ ఫ్రెండ్షిప్ అనేది ఫామ్ అవ్వదు, ఉన్నా అది లాంగ్ రిలేషన్గా కంటిన్యూ అవ్వదు. అంటే ఇక్కడ ఒక థాట్ ప్రాసెస్, అంటే ఒక ఆలోచన అనేది ఇద్దరిది ఒకటే ఉండాలి, మ్యాచ్ అవ్వాలి. అప్పుడు మ్యాచ్ అయినప్పుడే, ఇక్కడ మ్యాచ్ అవ్వడం అంటే ఏంటి? Again the frequency, law of అట్రాక్షన్లో ఫ్రీక్వెన్సీ.
హ్మ్.
ఆ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయినప్పుడే ఇద్దరు ఫ్రెండ్స్ అవుతారు. ఈ ఫ్రెండ్షిప్ నుంచే కొంతమంది ఇప్పుడు డిఫరెంట్ జెండర్స్ అనుకోండి, ఏమవుతుంది? ఈ అట్రాక్షన్ కాస్త ఎఫెక్షన్ కింద కన్వర్ట్ అవుతుంది. ఎఫెక్షన్ కన్వర్ట్ అయ్యి బాండింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అదెందుకు? Nature wise opposite gender ఉన్న వాళ్ళతోని అట్రాక్షన్ కాస్త ఎఫెక్షన్ అయినప్పుడు ఆ ఎఫెక్షన్ నుంచి రిలేషన్ బిల్డ్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు వారికి ఫ్రెండ్షిప్ ఉన్నది కాస్త ఏమవుతుంది? లవ్షిప్లోకి వెళ్తుంది. లవ్షిప్లోకి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది? ఇన్సైడ్ ఉన్న డిజైర్స్ నుంచి బయటకు వస్తారు అప్పుడు. సో డిజైర్ ఫార్మేషన్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా law of attraction లో ఫేజెస్ వైజ్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
అదే ఒకసారి వన్స్ మ్యారేజ్ అయిపోయింది అనుకుంటున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ మ్యారేజ్ తర్వాత law of attraction ఎలా ఫామ్ అవుతుంది? ఇనిషియల్గా చాలామంది చాలా క్లోజ్గా ఉన్నట్టు ఉంటారు, కానీ రాను రాను ఏమవుతుంది?
హ్మ్.
ఈ ఎఫెక్షన్ తగ్గిపోతూ ఉంటుంది.
వాళ్ళ మధ్య తగ్గిపోతూ వస్తుంది.
ఎఫెక్షన్ తగ్గి తర్వాత స్లోగా అట్రాక్షన్ కూడా తగ్గుతూ ఉంటుంది. Because reason is again attraction two side in relationship. What is inside attraction, outside attraction.
Outside attraction.
So కొంతమంది husband or wife only outside బ్యూటీని బట్టి అట్రాక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు.
Outside అవును.
కొంతమంది అవుట్ సైడ్ బ్యూటీతో పాటు inside qualities, like qualities of attraction.
ఇన్‌సైడ్‌ని కూడా చూడగలుగుతారు.
Qualities nothing but thoughts.
హ్మ్. హ్మ్.
మనకి వచ్చే థాట్స్ దాన్ని బట్టి ఇద్దరి వేవ్ లెంత్ మ్యాచ్ అయినప్పుడు
ఏ థాట్స్ వస్తున్నాయన్నది ఇంపార్టెంట్ కాదు. థాట్స్‌ని ఎలా మనం ఏ థాట్స్‌ని తీసుకొని ముందుకెళ్తున్నామనేది.
ముందుకు వెళ్తున్నాం ఇద్దరు బ్యాలెన్స్డ్గా అనేది ఇంపార్టెంట్. సో ఇది ఇంకో category. So third category outside beauty అవసరం లేదు, కానీ ఇన్సైడ్ థాట్స్నే మ్యాచ్ అయ్యి కంటిన్యూ అయ్యేవాళ్ళు. Certain period of time journey తర్వాత ఏమవుతుంది? వీళ్ళ ఎనర్జీ లెవెల్స్ మారిపోతూ ఉంటాయి, వీళ్ళ వే ఆఫ్ థింకింగ్ మారుతూ ఉంటుంది.
హ్మ్.
ఈ థింకింగ్ మారడం వల్ల ఏమవుతుంది? మధ్యలో గ్యాప్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఈ గ్యాప్ ఫామ్ అవడం వల్ల అట్రాక్షన్స్ అనేవి తగ్గుతూ పోతూ ఉంటాయి. సో తగ్గుతూ పోయినప్పుడు ఏమవుతుంది? రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి.
ఓకే.
స్టార్ట్ అయిపోయి ఇప్పుడు వరకు వేవ్స్ మ్యాచ్ అయిన వాళ్ళు ఇప్పుడు the wave of thinking match అయిన వాళ్ళు ఇప్పుడు ఒకరి థింకింగ్ పైన ఇంకొకరు క్వశ్చన్ చేయడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు కంప్లీట్లీ it's
మనకి ఒక క్వెషన్ ఉంటుంది. ఒక ఫస్ట్ 1 ఇయరు వైఫ్ మాట్లాడుతూ హస్బెండ్ మాట్లాడుతూ ఉంటే వింటారంట. సెకండ్ ఇయరు వైఫ్ మాట్లాడుతూ ఉంటే వింటారంట. I mean గొడవ పడుతూ ఉంటే వింటారంట. థర్డ్ ఇయరు వీళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే బయట వాళ్ళు వింటారు.
వేరే వాళ్ళు బయట వాళ్ళు వింటుంటారు.
యా, సిచ్యువేషన్స్ని బట్టి అలా ఉంటారు. కొంతమంది గొడవ పడని వాళ్ళు కూడా ఉంటారు. సో ఎప్పుడైతే థాట్స్ పైన క్వశ్చన్ చేయడం స్టార్ట్ అవుతుందో పీపుల్ will feel ego. ఒకరు ఒకరిని క్వశ్చన్ చేయడంలో ఉన్నప్పుడు దాన్ని ఆ క్వశ్చన్ని పాజిటివ్లో తీసుకోకపోయేసరికి ఏమవుతుందంటే అది మళ్ళీ వేరే కాంప్లికేషన్స్ ఇష్యూస్ వచ్చి ఇద్దరి మధ్యలో గ్యాప్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. సో మరి ఇలా ఏదో ఒక ఎమోషన్ దీని లోపల ఉన్న సైకలాజికల్ ఫీలింగ్ అంటే ఎవరు ఎవరిని క్వశ్చన్ చేయరు.
అవును.
ఫస్ట్ బేసిక్ సైకలాజికల్గా యాజ్ ఎ సైకాలజిస్ట్ చెప్పేది ఏంటంటే either wife or husband question చేస్తున్నారంటే it's not a intention, it is emotional.
Okay.
అప్పుడున్న సిచ్యువేషన్కి థర్డ్ ప్రాసెస్ అనేది ఆలోచించడానికి టైం ఇవ్వకుండా ఆ ఎమోషన్ అనేది బయటకు వచ్చేస్తుంది.
బయటకు వచ్చేస్తుంది.
ఆ ఎమోషన్ బయటికి వచ్చేసినప్పుడు ఆ ఎమోషన్ అనేది అవతల పర్సన్ని హర్ట్ చేసింది అనుకోండి, ఆటోమేటిక్గా అది క్వశ్చన్ కింద ఫామ్ అయిపోతుంది. సో కాబట్టి చాలా వరకు అవి ఎమోషన్స్, not intentions. అవి ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. Intention is different, emotion is different. ఈ ఎమోషన్ని ఆ తర్వాత మళ్ళీ తర్వాత కూల్ అయిపోయి కాంప్రమైజ్ అయిపోయి దాని ఇంటెన్సిటీని మనం తగ్గించవచ్చు. కానీ ఇంటెన్సివ్గా అంటే అది తగ్గించడం కష్టం, because it is wantedly the questioning each other.
Okay.
So ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఎవరో ఒకరు ఈ law of attraction వాళ్ళ మెమోరీస్ ఏవైతే ఉంటాయో పాస్ట్ మెమోరీస్ని దాన్ని రివైండ్ చేయడం వల్ల ఈ ఎమోషన్లో ఉన్న డెన్సిటీ తగ్గుతుంది.
అంటే మీరు ఏం చెప్తున్నారు అంటే visualization about past relationship.
visualisation Past అంటే వీళ్ళ హ్యాపీనెస్ మూమెంట్, వీళ్ళిద్దరి పాస్ట్, మళ్ళీ వాళ్ళ పాస్ట్ వాళ్ళ పాస్ట్ అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, అప్పుడు ఇంకెక్కువ ప్రాబ్లం అవుతుంది.
అంటే వాళ్ళ పాస్ట్, అదే వాళ్ళ పాస్ట్, వేరే వాళ్ళ పాస్ట్ కాదు. ఓకే.
సో వీళ్ళిద్దరు కలిసి ఉన్న పాస్ట్లో హ్యాపీ మూమెంట్స్ ఏంటనేది ఎవరైనా హస్బెండ్ ఆర్ వైఫ్ ఎవరైతే రివైజ్ చేసుకుంటారో అప్పుడు వీళ్ళ ఎమోషనల్ క్వశ్చనింగ్ ప్యాటర్న్ ఏదైతే ఉందో అది ఆ ఇంటెన్సిటీ అనేది తగ్గుతూ వస్తుంది. తగ్గుతూ రావడం వల్ల నెక్స్ట్ టైం అలాంటి సిచ్యువేషన్ ఏర్పడ్డప్పుడు ఇమీడియట్గా అనేయకుండా ఒక సెకండ్ ఆగుతారు. ఈ ఆగేలోపు ఏమవుతుందంటే అక్కడ సిచ్యువేషన్ అనేది
సిచ్యువేషన్ కామ్ అవుతుంది,
బ్యాలెన్స్ అవుతుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ సైకలాజికల్. ఇప్పుడున్న ప్రాబ్లంలో ఏంటంటే people every one including me also, it's not like exception, because మనం ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మనం ఇన్స్టెంట్గా కావాలన్న యాటిట్యూడ్ పెరిగిపోయి ప్రతిదీ తొందరగా కావాలి, మన టైం లేదు. ఈ దీనివల్ల ఏమవుతుందంటే మనం ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా emotionally we are doing something.
ఇది బోత్ సైడ్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్. అండ్ అందరికి ఇప్పుడు ఏం కావాలంటే ఫస్ట్ థింగ్ మెడిటేషన్ చేయడం, it's part of life చేసుకోవాలి. అది కొంచెం ఒక సెకండ్ ఆలోచించి మాట్లాడాలి అన్న థాట్ని క్రియేట్ చేస్తుంది.
థాట్ని క్రియేట్ చేస్తుంది.
సో జీరోనెస్ బిల్డ్ చేస్తుంది. మనం ఫస్ట్ అప్పుడు కూడా చెప్పాను నేను, జీరోని తీసుకొస్తుంది, బ్యాలెన్స్డ్ చేస్తుంది. సో ఇలా ఎవరో ఒకరు చేస్తే వాళ్ళ ఇంటెన్సిటీ మళ్ళీ డౌన్ అయిపోయి again they will talk each other, they will compromise.
Okay.
అలా కాలేదు అంటే then it will increase. ఆ తర్వాత మళ్ళీ కౌన్సిలింగ్స్, కోర్టులో కేసులు, డైవర్స్ దాకా వెళ్ళిన కేసెస్ కూడా ఉంటాయి. సో కాబట్టి ఎప్పుడైనా ఇంట్లో ఏమైనా ప్రాబ్లం వస్తే you create next day, even though అందరికీ చెప్పే టిప్ యాజ్ ఏ సైకాలజిస్ట్ ఏంటంటే, even though you are not talking with your partner, but next day you behave what they liked it and what they expected.
Okay.
Then automatically their psychological things will narrow down, తగ్గిపోతాయి. Any side, I'm not saying only wife can do, husband also can do. So అప్పుడు ఏమవుతుందంటే it is a gesture, అంటే అక్కడ మనం చేస్తున్న యాక్టివిటీసే ఆటోమేటిక్ వాళ్ళ మైండ్ని బ్యాలెన్స్ చేసి మళ్ళీ థింగ్స్ సార్ట్ అవుట్ అయిపోతాయి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చాలా పెరుగుతున్న ఇష్యూస్ ఇవే.
ఓకే రాజేష్ గారు, thank you, thank you very much.
Thank you అండి.